రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రభుత్వం నిర్లక్ష్యంతో ప్రమాదంలో పడుతుందని జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. శనివారం తాండూరు నియోజకవర్గ బిసి సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి వద్ద ఫీజు రీయింబర్స్మెంట్లపై విద్యార్థులతో కలిసి మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఎనిమిది వరకు బహుజన పేద విద్యార్థులకు ఉన్నత విద్య పూర్తిగా ఉచితంగా అందించాలని ఆర్ కృష్ణయ్య చేసిన నిరంతర ఉద్యమ ఫలితంగానే రెండు వేల ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ విధానాన్ని తీసుకొచ్చిందని గుర్తు చేశారు. కానీ ప్రస్తుతం గత ప్రభుత్వం మరియు ఇప్పటి ప్రభుత్వం రెండు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లింపులలో ఆలస్యం చేయడం వల్ల లక్షలాది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు చెందాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ అండ్ స్కాలర్షిప్ బకాయిల విడుదలలో జరుగుతున్న ఆలస్యం కారణంగా కళాశాలలు ఒత్తిడి పెంచుతున్నాయని, ఫీజులు చెల్లించలేనందున వేలాది మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఎట్టి పరిస్థితులలోనూ చెలగాటం ఆపాలని, ప్రభుత్వం తక్షణమే బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సయ్యద్ సుకూర్, జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్, మహిళా సంఘం అధ్యక్షురాలు కార్యదర్శులు అనిత, మంజుల, నర్సమ్మ, విజయలక్ష్మి, వీరమణి, యాలాల మండల అధ్యక్షుడు Chennaram Lakshmanachari, media incharge Basavaraju, B C నాయకులు అబ్బాని బసయ్య, బీసీ సంఘం యువ నాయకులు రమేష్, పరమేష్, యాజర్, మధుసూదన్, కార్తీక్, కిరణ్, వినయ్, విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. We want we want we want. పరిష్కరించాలి, పరిష్కరించాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want, we want, we want, we want. పరిష్కరించాలి, పరిష్కరించాలి. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. We want, we want, we want. విద్యార్థుల సమస్య. గత ప్రభుత్వం ఇయ్యకపాయ్, మరి ఈ ప్రభుత్వం ఇయ్యకపాయ్, మరి మేము ఏం చేయాలని చెప్పి విద్యార్థుల అవస్థలు. మరి అక్కడ వానదేవుడు వాన మొత్తం కొట్టుకొని కందులు, మినుములు, పత్తి అంతా కొట్టుకుపోయింది. మరి రైతు బంధు రాకపోయి, మరి ఆఖరికి స్కాలర్షిప్ కూడా రాకపోతే మరి చదువులు విద్యార్థులు రాపోయే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మిత్రులు అన్నట్లు వెంటనే స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలి. లేని వంచో మరి మేము పెద్ద పెద్ద ఎత్తున మరి కార్యాచరణ రూపొందించి మేము అనే ఇంకా అనేక కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
రాష్ట్రంలో మా పేద విద్యార్థుల బకాయిలు ఉండడం వల్ల మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు మంది విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ఎన్నో కాలేజీలు, వందల కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు మూతపడే పరిస్థితి తెలంగాణలో కనపడతా ఉంది. మరి ప్రభుత్వం మరి మా విద్యార్థులకు ఫీజులు ఇవ్వకుండా ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తుందని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు కాంట్రాక్టర్లకు ఇవ్వడానికే మీకు డబ్బులు ఉంటాయి కానీ మా పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇవ్వడానికి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఉండాలని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేవలం ఒక తాండూరు ప్రాంతానికి తీసుకుంటే దాదాపుగా మరి అన్ని కాలేజీలో కలిపి ఒక పది కోట్ల వరకు నిధులున్నాయి. మరి కాలేజీల పరిస్థితి చూస్తుంటే ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే ఎంతో మంది విద్యార్థులు, నాతో పాటు ఉన్నటువంటి విద్యార్థులు, మా యువకులు, బీసీ సోదరులు అందరూ కూడా మరి వాళ్ళు ఎల్ఎల్బి చదివేటోళ్ళు కానీ, ఎంబీఏ చదివేటోళ్ళు కానీ, ఇంజనీరింగ్ చదివేటోళ్ళు కానీ మధ్యలో కోర్సు ఆపి మరి ఇళ్ళలో కూర్చొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తున్న పరిస్థితి. ఈరోజు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రభుత్వాలు మీరు ఆలోచించాలి, మా హక్కులని, మా విద్యా హక్కుని ఎవరైతే పేదలు చదువుకోవాలని చెప్పి నిరంతరంగా ఆర్పిస్తున్న నేతృత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొస్తే దాన్ని అణచివేయాలని చెప్పేసి, తీసేయాలని చెప్పేసి, ఎత్తివేయాలని చెప్పేసి ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఖబర్దార్, ఇటువంటి ఆలోచనలు ఉంటే మీరు వెంబడి మానుకోవాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పట్ల మరి ఏదైతే మెడికల్ మెడికల్ కాలేజీలు కానీ, ప్రైవేట్ కాలేజ్ కానీ, ఎయిడెడ్ కాలేజీలు కానీ మరి ఒకటో తారీఖు లోపట మాకు ఏవైతే తొమ్మిది వందల కోట్ల రూపాయలు దీపావళి తర్వాత ఇస్తామన్న మాట ప్రకారంగా తొమ్మిది వందల కోట్లు ఎంబడే బకాయిలు రిలీజ్ చేయాలి. లేకపోతుంటే ఈ నెల మూడో తారీఖు నుంచి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యా సంస్థలు నిరవధికంగా బంద్ చేస్తామని చెప్పేసి విద్యా సంస్థల యజమానులు ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వం దానిపైన ఆలోచించకపోవడం చాలా శోచనీయమైన అంశం అని చెప్పేసి మరి ఒక రకంగా మరి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి కాలేజీ యజమానులు కోరుతుంటే ఈరోజు మీరు ప్రభుత్వాలు మరి కాలేజీ కాలేజీల పైన ఒక విజిలెన్స్ టీం ఏర్పాటు చేసి మరి ఈరోజు సర్చ్ చేస్తామని చెప్పేసి అక్కడ అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్నారని చెప్పేసి ఈ రకంగా ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు నిజంగా కూడా మీరు కాలేజీలలో అవకతవకలు జరిగితే ఖచ్చితంగా మీరు విజిలెన్స్ టీం వేయండి, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే మా విద్యార్థులకు కావాల్సినటువంటి ఫీజు బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో పట్ల ఇంకా ఈ ఉద్యమాన్ని ఏదైతే మీరు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ రోజు ఒకటో తారీఖు రోజు రిలీజ్ చేస్తామన్నారో అవి వెంబడే రిలీజ్ చేసుకుంటా మిగతారు ఎనిమిది వేల కోట్లు ఏవైతే బకాయిలు ఆ డబ్బులు కూడా మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల పట్ల విద్యార్థుల బకాయిలను మీరు ఆపితే గాని పెద్ద ఎత్తున ఏదైతే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లపై బంద్కు పిలిపించినామో ఆ రకంగా ఆర్ కృష్ణ నేతృత్వంలో బీసీ జేఏసీ నేతృత్వంలో పెద్ద ఎత్తున అటువంటి ఉద్యమాలు తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి విద్యార్థులు కానీ, మా రాష్ట్ర నాయకులు సయ్యద్ శుక్రన్న కానీ, మరి గడ్డం వెంకట్ కానీ, మంజుల కానీ, అనిత కానీ, వీరమణి కానీ, చారి కానీ, పరమేష్ కానీ, రాము కానీ, యాసర్ కానీ, రమేష్ కానీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.